Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మీకు వీడియోలో piping ఎలా రెడీ చేసుకోవాలి, ఒకేసారి ఇలా రెడీ చేసి పెట్టుకొని ఈజీగా ఎలా మనం స్టిచ్ చేసుకోవాలని చూపిస్తానండి. బోటిక్లో వాడే మెథడ్ అనమాట ఇది, ఈజీ ప్రాసెస్ అండి. సో మనం రెండు రకాలుగా piping అయితే చేసుకోవచ్చు. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కలాగా piping చేస్తాము. సో థిన్గా ఉండే ఫ్యాబ్రిక్ ఒకలాగా, అలాగే పల్చగా ఉండే ఫ్యాబ్రిక్ ఒకలాగా చేస్తాము. సో ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మనం మామూలుగా piping కి ఏ ఫ్యాబ్రిక్ వాడాలి అనేది నేను మొత్తం కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియోలో అయితే మనం piping ని ఇలా ఎలా కుట్టుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ దీన్ని టిష్యూ ఫ్యాబ్రిక్ అంటామండి, సిల్వర్ కలర్. సో ఇక్కడ ఫ్యాబ్రిక్ని నేను హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఇలా ఒకేసారి రెడీ చేసుకుంటే ఆ బ్లౌజెస్కి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. బోటిక్లో మాత్రం ఇదే పద్ధతి ఫాలో అవుతారు. సో మీరు కూడా నేర్చేసుకొని ఈజీగా కుట్టుకోవడం కోసం అని చెప్పేసి వీడియో రెడీ చేశాను. సో ఇక్కడైతే ఇది హాఫ్ మీటర్ క్లాత్. ఈ హాఫ్ మీటర్ వచ్చేసి ఇంచెస్లో చూసుకుంటే నైన్టీన్ ఇంచెస్ వరకు ఉంది. దీన్ని డబుల్ ఫోల్డ్లో తీసుకోండి, ఓకేనా. సో ఇలా మనము ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా బ్లౌజెస్కి piping వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా డబుల్ ఫోల్డ్ పెట్టుకోండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అంటాము. piping కి వేసే క్లాత్ అంటే ఇస్తారు మనకు, అన్ని మ్యాచింగ్ సెంటర్స్లో అవైలబుల్గా ఉందండి. అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఇలా ఒక స్టిచ్ వేసుకోండి, ఓకేనా. ఫోల్డింగ్ ఇచ్చుకున్నాం కదా, దాన్ని ఒకసారి ఇలా ఒక స్టిచ్ వేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని కోన్ షేప్లో ఫోల్డింగ్ పెట్టేసుకోండి. సో ఇలా ఒక మూలను ఇలా చేత్తో పట్టుకొని కోన్ షేప్లో ఫోల్డింగ్ పెట్టేయండి. ఈ విధంగా కోన్ షేప్లో ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చేసుకోండి, ఇలా అన్నమాట. ఈ మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో ఇలా పైన క్లాత్ని మార్కింగ్ దగ్గర ఇలా పట్టుకొని ఫోల్డింగ్ ఇచ్చేసుకోండి. కింద క్లాత్ని ఇలా కిందకు వదిలేయండి, ఓకేనా. ఇప్పుడు ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టి చేత్తో పట్టుకున్నామో అక్కడ నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయండి. సో ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే ఇక్కడ వరకు స్టిచ్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ మనకు క్లాత్ ఇలా వచ్చేస్తుంది మూలన ఇలా అన్నమాట. ఇప్పుడు పైన మనము స్టిచ్ వేసుకున్నాం కదా స్టార్టింగ్ మార్కింగ్ దగ్గర నుంచి, అక్కడ మనము ఆ స్టిచ్ వేసిన దగ్గర ఒకసారి ఇలా క్లాత్ని ఇలా పట్టుకొని ఇలా తిప్పితే మనకు షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇంతే అండి. సో ఇక్కడ మనము ఇలా ఈ విధంగా ఇలా వచ్చేలాగా చూసుకోండి. సో మనము జస్ట్ కుట్టిన తర్వాత క్లాత్ని ఇలా పైకి అంటే ఇలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు అటువైపున తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకుంటే కింద మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ వరకు ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోండి, ఓకేనా. ఇక్కడ వరకు ఇలా ఉండేలాగా ఫోల్డ్ పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ పెట్టేయండి. సో ఇలా వచ్చింది కదా, దీన్ని ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకోండి. సో సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా కనుక మీరు ఫోల్డింగ్ పెట్టేసుకుంటే మీకు బోటిక్ స్టైల్లో అలాగా piping అయితే వచ్చేస్తుంది. సో ఇంతే అండి. సో ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకోండి.
సో ఇలా మనం చూసుకుంటే పీస్ అనేది క్రాస్గా వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఇలా స్టిచ్ వేసుకోండి. మనము ప్రతిసారి క్రాస్ పీస్ తీసుకొని కట్ చేసుకొని జాయింట్ వేసుకునే కంటే ఇలా ఒకసారి రెడీ చేసుకుంటే మనకు ఈజీగా piping అనేది వేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఈ చివరన ఓపెన్ ఉండేలాగా కట్ చేసేసుకోండి. ఇక్కడ చివరన కట్ చేసుకోండి, ఓపెన్ అయ్యేలా ఉంటే సరిపోతుంది. ప్రతిసారి మనమైతే piping కి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. అలా మనము జాయింట్లు వేసుకోవాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. సో బోటిక్లో అయితే ఇదే స్టైల్ ఫాలో అవుతారు. సో అందుకనే నెంబర్ ఆఫ్ బ్లౌజెస్ని ఈజీగా స్టిచ్ చేస్తారనమాట. సో ఇలా స్కేల్ విడ్త్తోని ఉండేలాగా ఇలా మార్క్ పెట్టేసుకొని తీసుకోండి. మీరు ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నట్లయితే మీరు స్కేల్ ఇంచు కంటే అంటే ఇంకో కొంచెం ఎక్కువ తీసుకోండి. సో ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే అంత ఎగ్జాక్ట్గా రాదనమాట. ఎగ్జాక్ట్గా తీసుకుంటే కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోండి వెడల్పు అంతే. సో ఇలా స్కేల్ వెడ వెడల్పుతోని మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా మార్కులు పెట్టుకున్నట్టుగా మనం కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ అనేది ఒకసారి ఇలా మనం రెడీ చేసుకుంటే మనం ప్రతిసారి మా జాయింట్లు వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు ఇలా హాఫ్ మీటర్తో రెడీ చేసుకున్న ఈ క్లాత్ మనకు నెక్కి టోటల్గా వచ్చేస్తుందండి. ఓకేనా? మధ్యలో జాయింట్స్ వస్తాయి, అందులోనే ఉంటాయి. మనం చిన్న చిన్న ముక్కల్ని జాయింట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. స్కేల్ విడ్త్తోని ఇలా క్లాత్ని కట్ చేసుకోండి ఇలా అన్నమాట. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న కుట్టు ఉంది కదా, అది విప్పదీసేయండి. ఇలా కుట్టు విడదీసేస్తే మనకు piping పొడుగ్గా వచ్చేస్తుంది. సో ఇలా అన్నమాట. చూసారు కదా, ఇలా మనకు క్రాస్ పీస్ అయితే వచ్చేసింది. ఇలాగ మనము ఫ్యాబ్రిక్ని ఇలా రెడీ చేసుకోవచ్చు. మనకు ఒకవైపు అయితే జాయింట్లు వస్తాయి, ఇంకొక వైపు అయితే ఒక దగ్గర కూడా జాయింట్ రాకుండా వస్తాయి అన్నమాట. సో మనకి ఇక్కడ జాయింట్లు వచ్చిన దగ్గర ఇలా చేత్తో ఇలా విడదీసేసి ఇలా వేలుతో ఇలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. అటొక క్లాత్ ఇటొక క్లాత్ ఉండేలాగా పెట్టుకుంటే మనకు piping వేసి కుట్టేటప్పుడు అడ్డుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా వేలుతో ఇలా అనుకోండి అంతే. ఇలా అండి. ఈ విధంగా వచ్చిన దాన్ని ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి మనము ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇప్పుడు దీంట్లో థ్రెడ్ పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ థ్రెడ్ వచ్చేసి piping థ్రెడ్ అంటాము. ఇందులో మనకు లావుగా సన్నగా కావాలంటే ఎలాంటి సైజెస్ అయినా అవైలబుల్గా ఉంటాయి. ఇవి మిషన్ మెటీరియల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ థ్రెడ్ వచ్చేసి నేను మీడియం సైజులో ఉండేదైతే తీసుకున్నాను, కొంచెం లావుగా ఉన్నది కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు క్లాత్కి ఒక పక్కన పావించు ఉండేలాగా ఫస్ట్ స్టిచ్ చేసుకోండి. ఓకేనా? థ్రెడ్ పెట్టకుండా ఫస్ట్ అయితే ఇలా ఒక పావించు ఉండేలాగా ఇలా మడత పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఓకేనా? ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళు స్కేల్ విడ్త్ కంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి క్లాత్ని, మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చివరికి పావించు ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇలా పావించు ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టేసుకోవాలి నీట్గా. ఇప్పుడు థ్రెడ్ పెట్టి కుట్టుకోవాలి. ఈ థ్రెడ్ని ఇంకొక వైపున, అంటే మనం మడిచి కుట్టుకున్న వైపు కాకుండా ఇంకొక వైపు పెట్టండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా థ్రెడ్ని ఇలా పెట్టేసుకొని ఈ థ్రెడ్కి ఇలా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసి థ్రెడ్ పక్కన స్టిచ్ వచ్చేలాగా కుట్టుకోండి. సో ఇలా అన్నమాట. ఈ విధంగా థ్రెడ్ పక్కన స్టిచ్ వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇక్కడ నేను సింగిల్ పాదం అయితే వాడలేదండి, డబుల్ పాదంతోనే స్టిచ్ చేశాను. చాలా నీట్గా వచ్చింది. ఉషాజానం డ్రీమ్ స్టిచ్ యూస్ చేసే వాళ్ళకైతే చెప్తున్నానండి. సో మన మిషన్ కూడా నీట్గా piping అయితే వచ్చేసింది. సో ట్రై చేయండి. సో సింగిల్ పాదం అయితే నేను ఇక్కడ వాడలేదు, చూస్తున్నారు కదా, డబుల్ పాదంతోనే కుట్టేశాను. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇలా థ్రెడ్ పెట్టేసి మొత్తం కూడా రెడీ చేసుకోవాలి. సో ఇక్కడ ఒకసారి చూడండి, piping అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మొత్తం కూడా piping ని రెడీ చేసి తీసుకోవాలి. సో ఇది మన బ్లౌజ్ నెక్కి మొత్తం కూడా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ రెడీ చేసి తీసుకున్నాను చూడండి. సో piping అనేది ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. బ్లౌజ్కి మనము హుక్స్ పట్టి కాజా పట్టి మొత్తం వేసిన తర్వాత నెక్కి piping వేసుకుంటున్నాము. సో ఇది రివర్స్ వైపు, ఇది కరెక్ట్ వైపు అనమాట. సో ఇలా బ్లౌజ్కి బ్లౌజ్ కరెక్ట్ వైపు తీసుకొని piping ని కూడా కరెక్ట్ వైపు పెట్టాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా piping క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో ఇలా పెట్టేసుకొని piping మనము కుట్టిన తర్వాత ఇలా రివర్స్ చేసుకుంటే piping ఇలా వస్తుంది అనమాట. ఇలానో చూపిస్తాను క్లియర్గా. సో ఇలా పెట్టేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోండి. మనం ఎక్కడైతే మనం థ్రెడ్ పెట్టి కుట్టామో ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా కుట్టండి. సో ఇక్కడ సింగిల్ పాదం వాడలేదు చూడండి, డబుల్ పాదంతోనే నేనైతే స్టిచ్ చేస్తున్నాను. సో ఇక్కడ పావించు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ కుట్టండి. ఓకేనా? సో ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ పైన ఇలా పావించు ఖర్చు ఉండేలాగా ఇలా piping థ్రెడ్ని పెట్టేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవడమే. మీరు ఫస్ట్ టైం నేర్చుకుంటున్నట్లయితే my piping క్లాత్ని ఎక్కువ తీసుకోండి. ఓకేనా? సో అలా అయితే మీకు నీట్గా స్టిచ్ చేయడానికి వస్తుంది.
ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రండి. నేను ప్రీవియస్ వీడియోలో piping ఎక్స్ప్లెయిన్ చేశానండి ఫస్ట్ టైం కుట్టే వాళ్ళ కోసం. మీరు ఫస్ట్ టైం కుడుతున్నట్లయితే అలాంటి piping ని ట్రై చేయండి. మందంగా ఉండే క్లాత్లకైతే మనం లైనింగ్కి అటాచ్ చేసి రివర్స్ తీసుకుంటే నీట్ piping వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ అది ట్రై చేశాక ఇది కుట్టండి. ఓకేనా? లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. సో ఈ విధంగా నీట్గా మొత్తం కూడా నెక్ చుట్టూ కుట్టేసుకోవాలి. సో మనం తీసుకున్న హాఫ్ మీటర్ క్లాత్తో రెడీ చేసిన piping మనకి ఇంకా మిగిలిందండి నెక్కి సరిపోగాను. ఓకేనా? నడుం దగ్గర బెల్ట్కి కూడా వచ్చేసింది. సో ఇప్పుడు చివర్లో మళ్ళీ క్లోజింగ్ ఇచ్చే దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి మడత పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి, అంతే అండి. సో ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మన బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సో piping ఫ్యాబ్రిక్ని ఇలా పక్కకు అనుకొని ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాగా ఉంటే ఇలా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న దగ్గర మాత్రమే కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనం piping ని ఇలా పెట్టినప్పుడు ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉందనుకోండి ఖర్చులు కనిపిస్తాయి. అలా ఖర్చులు కనపడకుండా ఎక్స్ట్రా ఉన్న ఖర్చులంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. piping ఫ్యాబ్రిక్ కట్ అవ్వకుండా చూసుకోండి. ఓకేనా? ఇలా పెట్టినప్పుడు మనకు లోపల ఖర్చు అనేది కనబడకూడదు అనమాట. ఓకేనా? సో ఇలా వచ్చిన తర్వాత చూసారు కదా, ఫ్యాబ్ మనకు piping కంటే బ్లౌజ్ ఖర్చు లోపలికి ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఈ piping ని నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్ పెట్టేసి ఈ విధంగా పైన ఒక స్టిచ్ వేయండి. సో మనకు piping అంటే piping వేసిన క్లాత్కి బ్లౌజ్ ఫ్యాబ్రిక్కి మధ్యలో స్టిచ్ వచ్చేలాగా కుట్టుకోండి ఇలాగా. సో ఇలా అనమాట. సో ఎంత నీట్గా వచ్చింది చూసారు కదా, సన్నగా piping వచ్చేసింది. సో ఇంతే అండి. మీరు ఫస్ట్ టైం కుడుతున్నట్లయినా సరే ఒకసారి వేరే ఫ్యాబ్రిక్కి మామూలుగా ట్రై చేయండి, ఆ తర్వాత బ్లౌజ్ పైన ట్రై చేయండి, ఈజీగా కుట్టగలుగుతారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా క్లారిటీ ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సో ఈ విధంగా నెక్ మొత్తం కూడా పైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి. సో దూరంగా రాకూడదు స్టిచ్, ఫస్ట్ స్టిచ్ piping పక్కనే వచ్చేలాగా కుట్టుకోండి. సో చూసారు కదా, ఇలా నీట్గా సన్నగా piping వచ్చేసింది మనకు. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ వైపుకు తిప్పుకొని ఇప్పుడు చివరికి ఉంది కదా piping క్లాత్, అక్కడ ఒక స్టిచ్ వేసుకోండి. రివర్స్ వైపున తిప్పి వేసుకోండి, అంతే. ఇది హెమ్మింగ్ అయినా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎలా నచ్చితే అలా ఒక స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్టిచ్ వేసాను. సో స్టిచ్ వేసుకోవడమే బెటర్ అండి, హెమ్మింగ్ చేస్తే ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా స్టిచ్ వేసేసుకుంటే మనకు piping అనేది రెడీ అయిపోతుంది. టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత చూసుకుంటే చూడండి మనకు piping అనేది ఎలా నీట్ ఫినిషింగ్ వచ్చిందో. సో ఇలా నీట్ ఫినిషింగ్ ఇస్తే మనకు కస్టమర్స్ కూడా ఎక్కువ వస్తారు. ఓకేనా? ఈ విధంగా మీరు ఈజీగా piping చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.